బంగారం ధరల్లో ప్రతిరోజు హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. డెబ్బై ఐదు వేల మార్కు దాటి దూసుకుపోయిన తులం బంగారం ధర మళ్లీ కాస్త తగ్గుముఖం పట్టింది. దీంతో డెబ్బై నాలుగు వేల వద్ద కొనసాగుతోంది. దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో గురువారం బంగారం ధరలు కాస్త శాంతించాయి. దీంతో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభైగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఐదు వందల వద్ద కొనసాగుతోంది. మరి దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభైగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర డెబ్బై నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద కొనసాగుతోంది. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఐదు వందల వద్ద కొనసాగుతోంది. చెన్నైలో ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర అరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై వద్ద కొనసాగుతోంది. అటు బెంగళూరు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై రూపాయలు కాగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఐదు వందల వద్ద కొనసాగుతోంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో గురువారం పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర డెబ్బై నాలుగు వేల ఐదు వందల వద్ద కొనసాగుతోంది. వెండి విషయానికి వస్తే బంగారం ధరలో తగ్గుదల కనిపిస్తే వెండి ధరలో మాత్రం కాస్త పెరుగుదల కనిపించింది. గురువారం కిలో వెండిపై వంద రూపాయలు పెరిగింది. దీంతో ఢిల్లీతో పాటు కోల్కతా, ముంబై, పూణే వంటి నగరాల్లో కిలో వెండి ధర తొంభై ఐదు వేల తొమ్మిది వందలకి చేరింది. అలాగే చెన్నై, హైదరాబాద్, కేరళ, విజయవాడ, విశాఖలో కిలో వెండి ధర అత్యధికంగా ఒక లక్ష నాలుగు వందలకి ఎగబాకింది.